Hi అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సాటర్డే vlog అండి. సాటర్డే అయితే నేను రూమ్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మండే నుంచి అయితే ఇంకా చాలా బిజీ అనమాట. ఎందుకంటే స్కూల్ అయితే ఓపెన్ అయిపోయాయి కదా, ఆల్రెడీ 3rd నుంచి అయితే మేము వెళ్తున్నాము, జూన్ 3rd నుంచి. ఇంక మండే నుంచి ఏంటంటే ఇంకాస్త ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే అడ్మిషన్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి, తర్వాత బుక్స్ ఒకటి వస్తాయి. వచ్చే పేరెంట్స్కి ఫీజుల గురించి, బుక్స్ ఫీజు గురించి, వీటి గురించి అన్నీ చెప్పడం, వచ్చిన వాళ్ళకి అడ్మిషన్ టెస్టులు పెట్టడం, ఇవన్నీ చాలా వర్క్ ఉంటుంది అనమాట. సో ఇంటికి రావడానికి కూడా కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇంటి వర్క్స్ అయితే చేయడం కొంచెం కష్టం అవుద్ది అనమాట. తడిగుడ్లు అయితే పెట్టేయగలను కానీ ఇలా క్లీనింగ్ అయితే చేయలేను డైరెక్ట్గా వాష్. నాకు తడిగుడ్లు పెట్టడం కన్నా ఇలాగా వాటర్ వేసి వాష్ చేసుకోవడమే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. అయితే ఆ అక్కి అయితే టీవీ చూస్తుంది, నేనైతే రూమ్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఆదర్శ్కి అయితే తన షూస్ ఉంటాయి కదా, తన షూస్ క్లీన్ చేసుకోమని చెప్పాను అనమాట. ఎందుకంటే పిల్లల్ని ఇలాంటి పనుల్లో ఎంగేజ్ చేస్తే వాళ్ళకు కూడా ఏంటంటే పనుల మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది, తర్వాత వాళ్ళని ఎంగేజ్ చేసినట్టు ఉంటుంది కదా. అస్తమాను టీవీ ముందు కూర్చోబెట్టుకున్నాం అనుకోండి, ఇంకా పనుల మీద అయితే అవగాహన ఉండదన్నమాట. అందుకనే నేను ఏం చేస్తానంటే ఆదర్శ పనులు అయితే ఆదర్శ అయితే చేయిస్తాను. అదేంటంటే ఇలా షూలు వాష్ చేసుకోవడము, తర్వాత వాడి బ్యాగ్స్ క్లీన్ చేసుకోవడము, తర్వాత బుక్స్ అన్నీ వజ్జుగా సర్దిపెట్టడము, ఇలాంటివన్నీ తన చేత చేస్తాను అనమాట. సో నేను ఇలా క్లీనింగ్ చేస్తున్నాను కదా, ఇంకా ఖాళీగా ఉన్నాడు అనుకోండి అక్కితో దెబ్బలాట పెట్టుకుంటాడు అనమాట. ఇంకా అందుకని ఏం చేశానంటే నీ షూస్ వాష్ చేసేసుకో అని చెప్పేసి చెప్పాను. ఇంకా షూజు తర్వాత ఏమో చెప్పులు కూడా వాష్ చేస్తున్నాడు. అక్కి ఏం చేసిందంటే ఓ రోజు నేను లేని టైం చూసి నెయిల్ పాలిష్ అయితే తీసుకుని కాళ్ళకి చేతులకి వేసేసుకుంది. ఆ వేసుకునే ప్రాసెస్లో ఏంటంటే కింద ఫ్లోర్కి కూడా అంటించేసింది అనమాట. ఆ రూమ్కి రూమ్కి తిరుగుతూ వేసుకున్నట్టుంది. మొత్తం ఆ రూమ్కి రూమ్కి చిన్న చిన్న చుక్కలు మొత్తం నెయిల్ పాలిష్ అయితే అయిపోయాయి అనమాట. అవి మామూలుగా వదలలేదు, చీపురుతో బాగా నొక్కి పెడితేనే కానీ వదలలేదనమాట. నేను ఈ వర్క్ వచ్చేసి 10 ఆ టైంకి అయితే స్టార్ట్ చేశాను. అయ్యేసరికి 1:30 అలా అయిందనమాట. ఇంకా కుకింగ్ కూడా ఏం చేయలేదు, ఇప్పుడైతే మొదలు పెట్టాలి. ఫ్రైడే అయితే నేను ఎండ్రాయిలు తీసుకున్నాను కదా, ఆ ఎండ్రాయిలు ఉన్నాయి, తర్వాత వంకాయలు ఉన్నాయన్నమాట. ఆ రెండు కలిపి కర్రీ చేసేద్దామని అనుకున్నాను. తర్వాత ఈ కిచెన్ టాప్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. పిల్లలు ఉన్నప్పుడు ఇల్లు క్లీనింగ్ అది పనులు చాలా కష్టం అనమాట, అసలు చేయడం చాలా ఇబ్బంది. నేను ఎంత భయపడ్డానంటే ఈ ఫ్లోరు బాగా జారిపోద్ది అనమాట. ఇంకా అక్కి దిగితే ఎక్కడ జారిపోద్దో అని భయం వేసింది. అందుకని ఇంకా గబగబా అయితే వాష్ చేసేసాను. ఒకసారి వాష్ చేసినప్పుడు అయితే నేనైతే జారి పడ్డాను అనమాట. దేవుడి దయ వల్ల ఏంటంటే ఎక్కడ దెబ్బ తగలలేదు. అందుకే అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా స్లోగా నడుచుకుంటూ చేస్తాను. నాకు భయం ఏంటంటే ఈ పిల్లలు ఎక్కడ దిగితే జారిపోతారని భయం వేస్తూ ఉంటుంది. ఆదర్శ అయితే అటువైపు ఉన్నాడు కానీ అక్కి ఇంట్లోనే ఉందన్నమాట. దాన్ని ఇంక అసలు దిగొద్దు, నువ్వు దిగితే కనుక దెబ్బలు తింటావు అని చెప్పేసి భయపెట్టి పైనే ఉంచేసాను. ఈ లోపల నేనైతే మొత్తం క్లీన్ చేసేసాను. ఈ క్లీనింగ్ సెక్షన్ ఇవన్నీ కూడా నేను ఒకదాన్ని అయితే చేయలేను, కానీ మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తారనమాట.
మార్నింగ్ లేచి ఈయనైతే మొత్తం రూమ్స్ అన్నీ, మొత్తం 3 రూముల్లోని బూజులు బాగా పట్టేసాయి అనమాట. అవన్నీ కూడా క్లీన్ చేసేసారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత అయితే నేను ఈ పని పెట్టుకున్నాను. మొత్తం క్లీన్ చేసి ఒక 20 డేస్ అవుతుందేమోనండి అంతే. కానీ ఎంత బూజులు పట్టేసాయంటే ఒక 1 ఇయర్ నుంచి క్లీన్ చేయకపోతే ఎలా ఉంటుంది, అలా అయిపోయింది అనమాట మొత్తం పైన అంతా. అంటే రోడ్డు పక్కనే కదా హౌస్, అందువల్ల ఏమన్నా డస్ట్ అది వచ్చేసి ఎక్కువ బూజులు పడుతున్నాయేమో. మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక అగరబత్తి అయితే వెలిగించాను. ఇది స్మెల్ భలే ఉంటుందండి, నాకు భలే ఇష్టం అనమాట ఈ స్మెల్. అందుకని ఎప్పుడు క్లీన్ చేసినా ఒక అగరత్తి అయితే వెలిగిస్తాను. తర్వాత ఇంకా వంట అయితే మొదలు పెడుతున్నాను అనమాట. ఎండ్రాయిలు ఉన్నాయి కదా, ఫ్రైడే తీసుకున్నాను కదా, ఎండ్రాయిలు వంకాయ చేద్దామని తీసాను అనమాట. మీరు ఎప్పుడైనా ఎండ్రాయిల కూర వండినప్పుడు ఏం చేస్తారంటే రొయ్యలన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటర్లో వేసి కడుగుతారు కదా, కడిగేసిన తర్వాత వాటర్లో వేసి ఒక 20 మినిట్స్ అలా ఉంచేసారనుకోండి, ఆ రొయ్య ఏమవుతుందంటే ఉబ్బుతుంది అనమాట. అది కొంచెం పెద్ద సైజులోకి వస్తుంది. అప్పుడు కూర వండుకుంటే కనుక లుకింగ్ బాగుంటుంది. తర్వాత తినేటప్పుడు కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట, పెద్ద పెద్దగా అనిపిస్తే. మామూలుగా అయితే నొక్కుపోతాయి కదా ఎండ్రాయిలు. ఈసారి అలా ట్రై చేయండి. ఆదర్శ్కి ఏం చేశానంటే ఒక రొయ్య తీసి చూపించాను అనమాట, ఇలా తీయి లోపల నేను ఉల్లిపాయలు కోసేస్తానని. మిగిలినవన్నీ కూడా ఆదర్శ్ అయితే తీసేసి నాకు ఇచ్చాడు. ఇంకా వాష్ చేసేసి అయితే కర్రీ చేసేసాను. నేను ఎప్పుడు వంకాయ ఎండ్రాయి కర్రీ వండినా కాస్త ఆయిల్ అయితే ఎక్కువ వేస్తాను అనమాట, బాగుంటుంది కూర.
ఏంటి అది? పచ్చినెయ్యలు కాదు, ఏంటో చూడుదిగో, ఇదేంటిది? పచ్చినెయ్యలు కాదు.
బొవ్వ
ఇదేం చెప్పు, ఇదేం చెప్పు అక్కి, ఇదేంటి?
ఎండేలు కూర కట్టుకొని తినాలి.
ఏంటి అదే అదే ఏం చెప్పు? ఎన్నెయ్యలా?
ఎండేలు
ఎన్నెయ్యలా
కూర కట్టుకొని తినాలి.
కూర కలుపుకుని తినాలా?
ఆ తర్వాత పెరుగు,
పెలుగా?
ఆ తర్వాత ఉప్పు, ఆ తర్వాత కారం,
కారం కాదు అది, పచ్చడి.
పత్తిది, ఆ తర్వాత కందం కూడా ఉంది.
కొంచెం కూడా ఉందా?
ఇక
ఇవన్నీ ఏంటి?
బోండాలు బోండాలు పెట్టనా?
ఏంటి భోజనాలా ఇవి? వద్దొద్దు, నేను పెడతా నాకు.
నేను పెట్టా
వద్దు, నువ్వు పంపేస్తావు. నువ్వు పెద్ద అయ్యాక పెడదువు కానీ.
పొద్దుంది నేను ఎంత ఆపి
పెద్దుందా? నువ్వు పెద్ద అయిపోయావా?
నేను పెట్టేస్తా.
నువ్వు పెద్ద పిల్లవు కాదు, చిన్న పిల్లవే, అందుకనే వద్దు, వదిలే.
పొద్దుంది నీకు అందరికీ పెట్టా బువ్వ.
నువ్వు పెద్దనువా? అందరికీ పెడతావా బువ్వా? తర్వాత పెడదులే ఉండు.
ఆ తర్వాత అందరికి పెట్టా ఇది.
కూర తర్వాత
ఆ తర్వాత అన్నీ పెట్టా, పెరుగు, కూర, అన్నం.
అన్నీ పెడతా. మన సబ్స్క్రైబర్స్ పెడతావా మరి బువ్వా? పెడతావా? రమ్మనైతే సబ్స్క్రైబర్స్ రండి అను.
రండి
రండి రండి భోజనం పెడతానను.
బోండ పెట్టాం రండి.
తర్వాత అయితే నేనైతే హెడ్ బాత్ అయితే చేస్తాను. మీకు ఒకసారి చెప్పాను కదా, కుంకుడుకాయలు పౌడర్ చేసుకుంటాను, ఆ పౌడర్ వేడి నీటిలో కలిపి వాడుకుంటానని చెప్పాను కదా. అయితే ఈ కుంకుడుకాయల్ని ఎప్పుడు ఎండలో పెట్టినా వర్షం కానీ లేదంటే మబ్బు కానీ వచ్చేస్తుంది అనమాట. ఈ పౌడర్ అయితే అవ్వలేదు. ఇంకా అందుకని ఏం చేస్తున్నాను, ఇంకా డైరెక్ట్గా యూజ్ చేసేస్తున్నాను అనమాట. వేడి నీటిలో ఇవి నానబెట్టేసుకుని ఇంకా నాకు తలకైతే యూజ్ చేసేసుకుంటున్నాను. ఇంక లాస్ట్లో కొంచెం పులుసు ఉందనమాట. దాంట్లో ఏం చేశానంటే నేను రోజు డైలీ పెట్టుకుంటాను కదా గోల్డ్, అవి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నిజంగా ఎంత షైనింగ్ వచ్చాయంటే ఈ కుంకుడుకాయ పులుసుతో మొత్తం బ్లాక్నెస్ అంతా పోయిందనమాట. కొత్త వాటిలో అయితే మెరిసాయి. నాకైతే భలే అనిపించింది. అంటే పేస్ట్ అవన్నీ ఇదివరకు పెట్టేదాన్ని అనమాట, పేస్ట్తో అది క్లీన్ చేసేదాన్ని. ఎప్పుడు నేను హెడ్ బాత్ చేసినా కంపల్సరీ క్లీన్ చేస్తాను అనమాట. ఈసారి ఏంటంటే కుంకుడుకాయ పులుసు ఉంది కదా అని చెప్పేసి దాంట్లో వేసేసి టూత్ బ్రష్తో అయితే క్లీన్ చేసేసాను. చాలా బాగా వచ్చాయన్నమాట. నాకు ఈ బంగారం ఎప్పుడు కడిగినా నాకు ఎంత భయం వేస్తుంది అంటే షింక్ దగ్గర కడుగుతాను కదా, అలా కడుతున్నప్పుడు ఏవేవో ఆలోచనలు రన్ అయిపోతూ ఉంటాయన్నమాట. అంటే షింక్ హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో చెవులు పడిపోయినట్టు, లేదంటే చైన్ పడిపోయినట్టు, ఇంకా అది దొరకకుండా లోపలికి వెళ్ళిపోయినట్టు ఇలాంటివి వస్తూ ఉంటాయన్నమాట. నాకు ఎందుకు ఎంత భయం వేస్తూ ఉంటుందో. అందుకని ఎప్పుడు కడిగినా ఏదో ఒక ప్లేట్ కానీ ఏదైనా కానీ అక్కడ అడ్డంగా పెట్టి అప్పుడు కడుగుతాను అనమాట. ఇప్పుడు కడిగేటప్పుడు ఏంటంటే సామాన్లు ఉన్నాయి, ఇంకా అందుకని ఇంకా ఏ ప్లేట్ పెట్టలేదు, కానీ సామాన్లు అడ్డుగా ఉన్నాయన్నమాట. ఇంకైతే ఇలా క్లీన్ చేశాను. ఒకసారి ఏం చేశానంటే టీవీ కింద మనం క్లాత్ వేసుకుంటాం కదా, ఆ క్లాత్ కింద నేను డైలీ పెట్టే చెవులీలు అనమాట. అంటే అది అరకాసుతో చేయించుకున్నాను. ఆ చెవులీలు అయితే పెట్టాను. పెట్టి మర్చిపోయాను అనమాట, నైట్ పెట్టేశాను అది. అయితే నెక్స్ట్ డే ఏంటంటే క్లీనింగ్ మొదలు పెట్టా. క్లీనింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఆ క్లాత్ని అలాగా తీసుకుని మర్చిపోయాను అనమాట, దాని కింద ఉన్నాయని. అది అలా తీసుకుని మేము పైన ఉండేవాళ్ళం అనమాట. ఆ పైనుంచి అలా దులిపేశాను. దులిపేస్తే ఆ రెండు చెవులీలు కూడా కింద మెట్ల దగ్గర అయితే పడిపోయాయి అనమాట. నాకు ఇంక మర్చిపోయాను నేను, నాకు గుర్తులేదు అసలు. అలాగ ఒక గంట అయిపోయింది. గంట అయిపోయిన తర్వాత ఈయన కిందకి వెళ్ళారనమాట. కిందకి వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలు ఇవి తీసుకుని ఆడుకుంటున్నారన్నమాట వాటితోటి. ఈయనకి తెలుస్తాయి కదా, ఎందుకంటే అవి డైలీ నా దగ్గర చూస్తారు కదా. అవి చూసి నీలా నా సిరిలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అప్పుడు పైకి ఇలా ఇవ్వండి అని చెప్పేసి ఆ పిల్లల దగ్గర రెండు తీసుకుని పైకి తీసుకొచ్చి ఇవి నీవేనా అని అడిగారు. ఇంకా నాకెంత టెన్షన్ వచ్చిందంటే, ఇదేంటి నీ దగ్గరికి ఎందుకు వచ్చింది, నువ్వు కింద నుంచి వచ్చావు కదా అంటే, ఏంటి నువ్వు కింద పడేసావు, నువ్వు ఎలా పడింది అనగానే అప్పుడు నాకు గుర్తొచ్చింది, అయ్యో నైట్ నేను దాని కింద పెట్టాను కదా అయ్యో అని చెప్పేసి అనుకున్నా. ఇంకా నన్ను తిట్టింది తిట్టకుండా తిట్టారనమాట. నీకు అసలు నీలాంటి వాళ్ళకి ఇలాంటి అనవసరం, బంగారం అనవసరం, బంగారం పెట్టుకోకూడదు, ఇత్తడి ఉంటాయి కదా అవి పెట్టుకో, అవి పోగొట్టినా పర్వాలేదు అలా ఇలాగని తిట్టారు. అయితే నాకు అలా గుర్తుండిపోయింది అనమాట. ఇప్పటికీ తెలుసా, ఇంట్లో ఒక్కొక్కసారి చైన్లు అది తీసి అలా పెట్టేస్తూ ఉంటాను అనమాట. అది తీద్దాం అనుకుంటాను కానీ మర్చిపోతూ ఉంటాను, అక్కడే ఉంటుంది అనమాట. ఈయన కళ్ళల్లోనే పడతాయి అలాంటివన్నీ.
చేత నేను తిట్టించుకోవడానికి. ఇంకా ఈవినింగ్ అయితే బయటకు వచ్చామన్నమాట. ఆదర్శ్ అయితే కూల్ కేకు, తర్వాత ఏమో ఎగ్ పఫ్ ఇవి కావాలన్నాడు. ఇంక అందుకని వాడిని తీసుకుని ఇంకా బేకరీకి అయితే వచ్చి కొన్ని ఐటమ్స్ అయితే అక్కడ తినేసి అయితే ఇంక ఇంటికి అయితే వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడికి కంప్లీట్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.